Ramarao ఎవరు? రామారావు ఎవరు? అదుగో ఇక్కడ ఉన్నాడు. రాబా శాఖ రాబా రే తిరి లిరి మా శాఖ. ఎక్కడి నుంచి రామారావు గారు ఎక్కడి నుంచి వచ్చారు?
లింగగూడెం, బంజర్ దగ్గర లింగగూడెం,
బంజర్ దగ్గర లింగగూడెం, వియ్యం బంజరా.
లింగగూడెం.
ఏం సమస్యతో వచ్చావు నువ్వు? చెప్పు చెప్పు. అరే ఏం బిడ్డ?
చేతబడి శక్తులతోటి శక్తులు పీడిస్తూ పడుతుంది 32 సంవత్సరాలు.
చేతబడి శక్తులు.
ఇవాళ కూడా ఇవాళ వారం అవుతుంది, అన్నం నిన్న వాంతిగా అయిపోతుంది అయ్యా. మా తమ్ముడు ఎక్కించుకొచ్చిండు ఇవాళ అక్కడ
మీ తమ్ముడా?
కొడుకు అవుతుండే కానీ అయితే అక్కడ పెదనాన్న తైలాభిషేకం ఉంది అక్కడ నానంటే అసలు వచ్చే పరిస్థితి కాదయ్యా. అయ్యా నువ్వు ఎంతో దుఃఖ.
లివర్కి
ఎవరికి కరెంట్ చేశారు, దాని దగ్గర కూడా బతికిన ఎముకలు 3 ఎరిగిని
ఇరిగింది. రామారావు గారు ఏం చేస్తుంటారు మీరు?
వ్యవసాయం మీద
వ్యవసాయం పనులు. ఓకే, ఇక్కడికి వస్తే బాగుపడతానని నమ్మకంతో వచ్చావు.
మరి బాగుపడుతానండి వచ్చానయ్యా.
నీ సమస్యను యేసయ్య చూశాడు. హల్లెలూయా. అందుకని నిన్ను పిలిచాడు రామారావు. దేవుడు నీ దగ్గరికి వచ్చాడు, నిన్ను స్వస్థపరుస్తున్నాడు, నిన్ను తాకుతున్నాడు. నీ శరీరంలో ఉన్న చేతబడి క్రియలు, చీకటి క్రియలు, బలహీనతలన్నీ యేసు నామములో కాలిపోతున్నాయి. పరిశుద్ధాత్ముడు తాకుతున్నాడు. Touch the power of the Holy Ghost. గట్టిగా చప్పట్లు కొట్టండి. హల్లెలూయా, హల్లెలూయా. రోలేసే రామా బాబా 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 బాబా. రామారావు,
అయ్యా
దేవుడు చెబుతున్నాడు, నీ లోపల ఉన్న ఆ ప్రాబ్లంని ఆయన తీసేశాడు. నువ్వు ఏ హాస్పిటల్కి వెళ్ళావు?
తిరిగినయ్యా, చాలా తిరిగిన కానీ ఏది పోయినా ఏమీ లేదంటున్నారు కానీ ఒకటే తీపోతుంది.
అవునా? గట్టిగా చప్పట్లు కొట్టండి. ఇప్పుడు ఆయన పేరు రామారావు అని, ఆయన లింగగూడెం నుంచి వచ్చాడని అసలు నాకు తెలియదు, కానీ పరిశుద్ధాత్మ దేవుడు తీసుకొచ్చాడు ఇక్కడ. గట్టిగా హల్లెలూయా. చూడు, నిన్ను తాకాడు దేవుడు, దేవుడు ముట్టుకున్నాడు, స్వస్థపరిచాడు.
హల్లెలూయా.
ఇక నీకు ఆ బలహీనత నీ జీవితంలో మరలా కనబడదు. Heal in the Name of Jesus.
అయ్యో.
కూర్చో.
దేవుడు ఇప్పుడు మా ఆయన్ని ఆనంద్ ప్రేరేపణ పెట్టి దేవుడు మాట్లాడిండు.
దేవుడు ప్రేరేపణ మాట్లాడి
ఇందాక అసలు కూర్చొని నుంచోలేకపోయిండు, ఎందుకంటే అసలు అన్నం కూడా తినలేడు, వాంతులైన వచ్చేటప్పుడు వేడ కూడా దేవుడు స్వస్థపరిచిండు.
వచ్చేటప్పుడు కూడా
ఇప్పుడు ఇది మాయా కాదు, మర్మం కాదు. జనం అందరూ యూట్యూబ్లో కూడా అట్టే అంటున్నారు, మీరందరూ ఇటు చేస్తున్నారు, మీ దేవుడు ఆ దేవుడు మంచోడు కాదు అది ఇది అంటున్నారు.
అవును,
కానీ మా దేవుడు గొప్ప దేవుడు, మన దేవుడు.
సాక్ష్యమైన దేవుడు
మొన్న ఎంతో చేదపడుతూ మమ్మల్ని పీడిస్తున్నారు.
పీడించి వదిలిప్పుడు అమ్మో ఇంకా
ఇప్పుడు దేవుడు మమ్మల్ని తాకిండు. ఇటు నిలబడి ఉండమంటే ఇన్ని సంవత్సరాలు, 32 సంవత్సరాలు మేము మట్టికి ఎలా నుంచొని ఉండమంటే దేవుడు కృపే.
దేవుడు
మమ్మల్ని ఎన్నో చేసినారు. ఇళ్ళ కనీసం వరి పొలాలలో కూడా పెట్టారు మాకు చేసి.
అయ్యా వచ్చినాం.
అసలు మేము వచ్చిన కాడి నుంచి ప్రార్థన చేస్తున్నాం, అయ్యా నా భర్తను పిలువు, వారం రోజుల నుంచి అన్నం తింటలా వాంతులు అవుతున్నాయి, ఇది రేలే, నేను అబద్ధం చెప్పట్లేదు దేవుడు, ఎందుకంటే మమ్మల్ని ఎంతో తాకిండు. ఇప్పుడు మట్టి దేవుడు పిలిచి అసలు ఇంటికి లేకపోతే ఇటు ఖమ్మం వెళ్దాం అనుకున్న స్థితిలో ఉన్నాం మేము. కానీ ఇది మాయ అయితే కాదు, మర్మం కాదు, మమ్మల్ని దేవుడు స్వస్థపరిచిండు, ఈ దీవించిండు మమ్మల్ని మట్టికి. ఇది అయితే దేవుడు రియల్గా నిజం. ఇది
ఇన్ని రోజుల నుంచి ఎంతో వేదన బాధన ఇది. దేవుడు ముట్టాడు, దేవుడు ముట్టారు.
దారి
రిలీఫ్గా ఉంది, రిలీఫ్గా ఉంది, సంతోషంగా వెళ్తున్నాం.
అసలు హాస్పిటల్లో పోదాం అనుకున్నాం మేము, ఎండపోయినాక ఏడొచ్చి ఐస్ క్రీమ్ నింపుకొని తాగిను, అంత తాగిండు రసం తాగి మళ్ళీ ఇప్పుడు మన పిలుస్తారేమయ్యా అని ఆశ కలిగి ఇంకేడ ఐస్ క్రీమ్ కూడా నా కడుపులో తిప్పుకుంది, అన్నం కూడా తినలా నేను పొద్దున
అవసరమైంది నిజమంతే అనుకున్నాం. ఏదైనా ఫోన్పేతో ఎవరితోనైనా డబ్బులన్నా చేయించుకొని ఆశ కలిగి ఆటోలో ఉన్నాము, మళ్ళీ అక్కడికి వచ్చి కూర్చున్నాం. ఇద్దరం కూడా తినకుండా వచ్చాం.
ఇద్దరం కూడా. కానీ సాక్ష్యం మట్టుకి గొప్ప సాక్ష్యం.
దేవుడు దీవించి.
జనం అంతా అంటున్నారు యూట్యూబ్లో ఆయన అంతా మాయ చేస్తాడు అంటున్నారు, కానీ ఇది రియల్గా నిజం. ఇది నేనైతే చెబుతున్నా, దేవుడు మట్టి మమ్మల్ని స్వస్థపరిచిండు, ఇదైతే అబద్ధం కాదు.